Hello అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్నటి వరదల్లో విశ్వరూపం చూపించారని అనుకున్నాం. పరిపాలన పరంగా సూపర్, రాజకీయంగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవట్లేదు అనే అసంతృప్తి కేడర్లో ఉంది. కానీ ఇప్పుడు ఆయన రాజకీయ విశ్వరూపం కూడా చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మైండ్ గేమ్కు జగన్మోహన్ రెడ్డి గారు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. రాజకీయ విశ్వరూపం అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినట్టుగా ఆధారాలు లేని కేసులు పెట్టడం, అర్ధరాత్రులు పోలీసులతో కొట్టిస్తూ తీసుకెళ్ళటం, ఇళ్ల మీద దాడులు చేయించడం, బుల్డోజర్లను పంపటం, ఇళ్ల మీదకి హత్యలు చేయించడం, దాడులు చేయించడం ఇవి కాదు. గత ఐదేళ్లలో అరాచకం చేసిన అధికారులు, వైసీపీ నాయకులను గుర్తించి చట్ట ప్రకారమే వాళ్ళని హడలెత్తిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న చతురంగ బలాలను ఒక్కొక్కటిగా కూల్చివేస్తూ పోతున్నారు. ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజ్యసభలో ఉన్న తన బలాన్ని, శాసనమండలిలో ఉన్న బలగాన్ని అండగా చేసుకొని మళ్ళీ నిలబడే ప్రయత్నం చేయాలనుకున్నారు. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి పదకొండు మంది ఎంపీలు ఉంటే పదకొండుకు పదకొండు వైసీపీ వాళ్ళే ఉన్నారు. ఎన్డీఏకి బీజేపీకి ఉన్న పరిమిత బలం దృష్ట్యా అప్పట్లో, అంటే మొన్న మొన్నటి దాకా కూడా వీళ్ళకి మెజారిటీకి తక్కువే ఉండేది. మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో రాజ్యసభలో ఎన్డీఏకి బలం పూర్తి మెజారిటీ వచ్చేసింది. అయినా కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని బిల్లులు పాస్ కావాలంటే వైసీపీ సహకారం కావాలి అప్పుడున్న పరిస్థితుల్లో. అందుకే కేంద్ర హోంమంత్రి అమిత్ షా, చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి కూడా ఒక పథక రచన చేశారు. వీళ్ళిద్దరి డైరెక్షన్లో జగన్ రెడ్డి ఏకపక్ష పోకడలతో అసంతృప్తిగా ఉన్న ఎంపీలని టీడీపీ నాయకులు అప్రోచ్ అయ్యారు. దీంతో ఇద్దరు ఎంపీలు రాజీనామా చేశారు. మీకు తెలుసు, ఆయన నెల్లూరు నుంచి బీదా మస్తాన్ రావు, అట్లాగే గుంటూరు జిల్లా నుంచి మోపిదేవి రమణ, వీళ్ళిద్దరు కూడా వైసీపీ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. టీడీపీలో నేరుగా చేరితే విమర్శలు వస్తాయి కాబట్టి రాజీనామా చేసి చేరతామని చెప్పారు. రాబోయే రోజుల్లో ఇంకో నలుగురు ఐదుగురు ఎంపీలు కూడా వైసీపీకి దూరం అయ్యే అవకాశం ఉంది. అక్కడ రాజ్యసభలో వైసీపీ బలాన్ని సగానికి సగం తగ్గిస్తే ఆ పార్టీ నామమాత్రం అయిపోతుంది. కూటమి నేతలు ఇదే ఆలోచనతో ఉన్నారు. అట్లాగే విధాన మండలిలో కూడా వైసీపీకి మెజారిటీ ఉంది. బిల్లులు అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు చట్టరూపం దాల్చాలంటే విధాన మండలిలో కూడా ఆమోదం పొందాలి. అందుకే కొంతమంది ఎమ్మెల్సీలతో రాజీనామా చేయిస్తున్నారు. రా ఎమ్మెల్సీలు కూడా డిమాండ్లు పెట్టుకుంటూ రాజీనామా చేస్తున్నారు, సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఏ నాయకుడితో కూడా ఆయన సక్రమంగా వ్యవహరించాల, చాలా అహంకారపూరితంగా వ్యవహరించేవాడు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే నూట యాభై ఒక్క మంది గెలిచారు కదా, ఈ నూట యాభై ఒక్క మందిలో కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ అప్పుడు కలవటం కానీ జగన్మోహన్ రెడ్డిని ఆ తర్వాత ఏనాడు ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు, అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదంట. అందుకే ఇప్పుడు చాలామంది కూడా ఆ మునిగిపోతున్న పడవలోంచి బయటకు దూకే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సీనియర్ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఉదయభాను కావచ్చు, ఆ తర్వాత జూనియర్లు కిలారు రోసయ్య, మద్దిశెట్టి వేణుగోపాల్ వీళ్ళంతా కూడా జనసేన వైపు వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరటానికి స్థానికంగా పరిస్థితులు అనుకూలంగా లేని వాళ్ళు జనసేన వైపు వెళ్తున్నారు. రాయలసీమలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి జనసేన వైపు వెళ్తారని. గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి బాగా పాపులర్ అయ్యారు. ఆయన వైసీపీ ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి తప్పులే వైసీపీ ఓటమికి కారణమని వీడియోలు కూడా చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఆరు నెలల సమయం కూడా ఇవ్వకుండా విమర్శలకు దిగటం సరికాదని జగన్మోహన్ రెడ్డికి నేరుగా హితవు చెప్పారు వీడియో ద్వారా. ఓటమితో కుదేలైన వైసీపీ కేడర్కు ఈ వలసల వార్తలు గుబులు పుట్టిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రియ శిష్యులుగా ఉన్న క్రిమినల్ వైసీపీ నాయకులందరి మీద వరుస కేసులు నమోదవుతున్నాయి. దేవినేని అవినాష్, తలశిల రఘురాం, అప్పిరెడ్డి, జోగి రమేష్, నందిగం సురేష్ వీళ్ళంతా తప్పించుకునే అవకాశాలు లేకుండా క్లిప్ చేస్తున్నారు. వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి నాలుగైదు వారాల దాకా అరెస్ట్ కాకుండా ఉత్తర్వులు తెచ్చుకున్నారు. కానీ అరెస్ట్ ఎప్పటికైనా తప్పదు. నందిగం సురేష్కి ఇప్పట్లో బెయిల్ రాకపోవచ్చు, అసలు ఇప్పట్లో బయటికి రాకపోవచ్చు ఆయన. ఎందుకంటే టీడీపీ కార్యాలయం మీద దాడి కేసే కాదు, ఇంకా చాలా కేసులు ఆయన మీద ఉన్నాయి. ఇప్పుడు మొన్న ఆ మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజధాని ప్రాంతంలో జరిగిన ఒక గొడవలో ఒక ఆయన చనిపోయాడు, ఆ హత్య కేసు నమోదైంది. అట్లాగే ప్రకాశం బ్యారేజ్ మీద పడవల వ్యవహారంలో కూడా పడవలు వచ్చి బ్యారేజీని ఢీకొన్నాయి వరదల సమయంలో, అందులో విద్రోహం ఉంది కాబట్టి విద్రోహం కేసు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళల్లో వాళ్ళతోటి ఈ నందిగం సురేష్కి సంబంధాలు ఉన్నాయి కాబట్టి విద్రోహం కేసు కూడా ఇతని మీద నమోదయ్యే అవకాశం ఉంది. సో అతను ఇప్పట్లో బయటికి రాకపోవచ్చు. ఇక కాదంబరి జత్వానీ కేసు ఉంది. ఆ కేసులో సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, సీఎంఓలో కీలకంగా ఉన్న డిఫాక్టో సీఎంగా వ్యవహరించిన ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి వీళ్ళిద్దరిని కూడా బిగించే అవకాశాలు ఉన్నాయి. అది మరింత ముందుకెళ్ళిందంటే జగన్మోహన్ రెడ్డి దాకా కూడా వెళ్ళొచ్చు. ఇక వల్లభనేని వంశీ, వాచాలత్వం ఉన్న వల్లభనేని వంశీ అమెరికాలో ఉన్నా అంటున్నారు. ఆయన ఇండియా వస్తాడో రాడో తెలియదు. కొడాలి నాని ఎక్కడున్నాడో తెలియదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో వేలు పెట్టను అని ప్రత్యర్థులతో రాజీ కుదుర్చుకున్నాడని వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ వేలు పెడితే మాత్రం కట్ అవుతుంది. ప్రస్తుతానికి పల్నాడు అధ్యక్ష పదవి తీసుకున్నారు, వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్నా అంత యాక్టివ్గా ఉండకపోవచ్చు ఇతను. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కిరాయి రౌడీలుగా వ్యవహరించిన పోలీస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్ని వీళ్ళని సస్పెండ్ చేశారు. ఇదే జత్వాని, కాదంబరి జత్వాని కేసులో సస్పెండ్ చేశారు, అరెస్టులు కూడా చేస్తారు. రఘురామకృష్ణరాజు కేసులో సునీల్ కుమార్, ఐపీఎస్ సునీల్ కుమార్, విజయపాల్ వీళ్ళు కూడా అరెస్ట్ అవ్వక తప్పదు.
అప్పట్లో అరాచకం చేసిన నాయకులు, అధికారులు ఒకరి తర్వాత ఒకరిని బోనెక్కించే విధంగా ఎక్కడా విమర్శలకు తావు లేకుండా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు. ఇక తిరుపతి లడ్డు వ్యవహారం అయితే జగన్మోహన్ రెడ్డి కొంప ముంచబోతుంది. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక యార్కర్, క్రికెట్ భాషలో చెప్పాలంటే యార్కర్ కాబోతుంది. దీని మీద వైసీపీ నేతలు ఏం చెప్పినా కూడా జనం వినే పరిస్థితి లేదు. తిరుమల శ్రీవారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మన కళ్ళ ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి తండ్రికి ఏం జరిగిందో మనం చూసాం. లడ్డూకు వాడే నెయ్యిలో జంతు నూనె కలుస్తుందన్న వార్తల మీద తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు, కర్ణాటక, హిందీ బెల్ట్ అంతా కూడా గగ్గోలెత్తిపోతూ ఉంది. నేషనల్ మీడియా అయితే దీని మీదే చర్చలు నడుపుతూ ఉంది. కేంద్రం కూడా సీరియస్గా స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ టీటీడీలో జరుగుతున్న అవకతవకల మీద, ఐదేళ్లుగా జరిగిన అవకతవకల మీద విజిలెన్స్ విచారణ నిలిపేయాలని రెండు దఫాలు టీటీడీ చైర్మన్గా చేసిన జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళాడు. టీటీడీని ప్రక్షాళన చేస్తానని చంద్రబాబు చెప్పినప్పుడు ఎవరు సీరియస్గా తీసుకోవాలా. మొన్న గెలిచిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బాధ్యతలు తీసుకున్న వెంటనే ఆయన తిరుపతికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ అన్నారు, ప్రక్షాళన చేస్తాను, తిరుపతి నుంచే మొదలు పెడతానని చెప్పి. కానీ అప్పుడు అంత సీరియస్గా తీసుకోలేదు ఎవరు. ఇంతకాలం ఈ రెండు మూడు నెలలుగా టీటీడీలో జరుగుతున్న అవకతవకలన్నిటికీ కూడా ఆధారాలు సేకరించే పనిలో ప్రభుత్వం ఉంది. ఇవన్నీ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి పుట్టి మునగటం ఖాయం. ఒక ఘోర పరాజయం తర్వాత నాయకులు, కార్యకర్తల్లో అభద్రత భావం ఏర్పడుతుంది. ఎవరికైనా, ఎంత పెద్ద పార్టీ అయినా ఆ అభద్రత ఉంటుంది. పైగా ఐదేళ్లు వీళ్ళు చేసిన అరాచకాలకు సంబంధించి వాటికి సంబంధించిన ఆధారాలు ఒకటొకటిగా బయటకు వస్తుంటే ఎంతటి పెద్ద నాయకుడైనా భయపడిపోతూ ఉంటాడు. వరుస పెట్టి అరెస్టులు అవుతూ ఉంటారు, ఆధారాలు ఏమో పక్కాగా ఉంటాయి. సో ఈ ఆధారాలు ఎక్కడ దాకా వస్తాయో, ఎవరిని లోపలేస్తారో తెలియని పరిస్థితి వస్తుంది. ఆత్మవిశ్వాసం పూర్తిగా సన్నగిల్లిపోతుంది. ఇప్పుడు వైసీపీ నాయకుల పరిస్థితి ఇదే. పైగా కేంద్రం నుంచి గతంలో లాగా సహకారం అందే పరిస్థితి కూడా లేదు. అందుకే చాలామంది జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తే కనీసం కేసుల నుంచి తప్పించుకోవచ్చని పక్కచూపులు చూస్తూ ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.